భవిష్యత్ పట్ల భారతీయ జనతా పార్టీలో రాజకీయ అంతర్మథనం మొదలైందా? అలానే రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే నాయకత్వ లోపాలకు సంబంధించి లేకపోతే నాయకత్వ కొదవకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏ విధంగా అడుగులను వేయాలి, ఈ దేశంలో సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని అందించాలంటే భారతీయ జనతా పార్టీ ఏ విధంగా మనుగడ కొనసాగించాలి, ఈరోజు దేశవ్యాప్తంగా బలపడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీతో పోటీ పడాలంటే ఎటువంటి అడుగులను వేయాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఆర్ఎస్ఎస్ చీఫ్ అయినటువంటి మోహన్ భాగవత్ గారు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు బీజేపీ యంత్రాంగం మీద, బీజేపీ నాయకత్వం మీద విసిరారు. ఆయన అసలు ఏం మాట్లాడారు? ఇప్పుడు అంత బలమైనటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? వీటన్నిటి గురించి మనం సవివరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మిగిలిన ప్రాంతీయ మరియు జాతీయ పార్టీలతో పోల్చుకుంటే భారతీయ జనతా పార్టీది ఒక భిన్నమైనటువంటి పందా. భారతీయ జనతా పార్టీలో ఏ ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ ఫేస్గా కనబడరు. కేవలం ఆర్ఎస్ఎస్ సూచించినటువంటి సూచనలకు అనుగుణంగా ఆర్ఎస్ఎస్ ఎవరినైతే పొందుపరుస్తుందో, ఆర్ఎస్ఎస్ ఎవరినైతే ప్రతిపాదిస్తుందో వారే ఆ పార్టీకి ప్రధాన అధ్యక్షుడిగా కావచ్చు, లేకపోతే ప్రధానమంత్రి ఫేస్గా కావచ్చు, ముఖ్యమంత్రులుగా కావచ్చు కొనసాగుతూ వస్తున్నారనేది అది ఎవరు స్వాగతించినా స్వాగతించకపోయినా అది అక్షర సత్యం. అయితే ఆర్ఎస్ఎస్ చీఫ్ అయినటువంటి మోహన్ భాగవత్ గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలను చేశారు. బీజేపీలో డెబ్బై ఐదు సంవత్సరాలకు పైబడినటువంటి నాయకులు ఇక తమ రాజకీయాలకు స్వస్తి పలకాల్సినటువంటి అవసరం ఏర్పడినది. మీరు ఇక రాజకీయాలకు స్వస్తి పలికితే నూతన నాయకత్వానికి మీ బాధ్యతలను అప్పచెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి ప్రధానంగా ఒక బలమైనటువంటి ఆయుధంగా, ఒక బలమైనటువంటి ఫేస్గా కనబడుతుంది నరేంద్ర మోదీ గారు ఒక్కరే. భారతీయ జనతా పార్టీని చూసి ఓట్లు వేసిన వారి సంఖ్య కంటే నరేంద్ర మోదీని చూసి ఓట్లు వేసిన వారి సంఖ్య ఎక్కువగా ఉందంటే నమ్మశక్యం కాదు, కానీ అదే నిజం. ఎందుకంటే ప్రతి నలుగురు ఓటర్లలో ఏదైతే భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేసేటువంటి ప్రతి నలుగురు ఓటర్లలో ముగ్గురు నరేంద్ర మోదీ గారినే చూసి ఓట్లు వేస్తున్నారంటే ఇక భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోదీ గారి ప్రస్థానం కావచ్చు, నరేంద్ర మోదీ గారి స్థానం ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి నరేంద్ర మోదీ గారు రాబోయేటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ నుంచి రాజకీయాల నుంచి నిష్క్రమిస్తే బీజేపీ పరిస్థితి ఏంటి? బీజేపీ ఇదే విధంగా ముందుకు కొనసాగుతుందా, లేకపోతే నాయకత్వానికి సంబంధించినటువంటి విధి విధానాల్లో వెనకబడుతుందా అనేటువంటి అనుమానాలు కలగక మానవు. అవి కూడా వాస్తవమైనటువంటి అంశాలు. ఏదైతే ఈ దేశాన్ని అత్యధిక కాలం ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, అలానే యూపీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంతో బలమైనటువంటి పోటీని పడి బలమైనటువంటి యుద్ధాన్ని కొనసాగించి ప్రజలలో నమ్మకాన్ని చొరగొన్నటువంటి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజకీయ చరిత్రకు, రాజకీయ కోటలకు బీటలు వారేలా చేసింది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. ఆ తదనంతరం జరిగినటువంటి పరిణామాలు, ఆ తరువాత జరిగినటువంటి రాజకీయ స్థితిగతులు అన్నీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రజలకు కావచ్చు, రాజకీయంగా పరిణితి చెందిన ప్రతి వ్యక్తికి తెలుసు. ఆనాడు రెండు వేల పద్నాలుగున దేశపు ప్రధానమంత్రిగా బాధ్యతలను చేపట్టినటువంటి నరేంద్ర మోదీ గారు నాటి నుంచి నేటి వరకు కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోగలిగారు. తన ఖ్యాతిని కావచ్చు, తన విలువను కావచ్చు, రోజు రోజుకు పెంచుకుంటూ ప్రజలలో నరేంద్ర మోదీ పట్ల ఒక నమ్మకాన్ని, స్థానాన్ని సంపాదించుకోగలిగారు నరేంద్ర మోదీ గారు. ఆ రెండు వేల పద్నాలుగు ఎన్నికల తదనంతరం దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా నేటి వరకు కొన్ని నూతన కార్యక్రమాలతో, నూతన ప్రణాళికలతో ప్రజల్లో ఒక విశ్వాసాన్ని, ఒక స్థానాన్ని సంపాదించుకోగలిగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క మిత్రపక్ష సహకారం లేకుండా ఒక బలమైన పార్టీగా జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్రాల్లో కావచ్చు, అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని నెలకొల్పగలిగింది. అలానే మొన్నటికి మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా తనదైన శైలిలో, తనదైన స్థాయిలో భారతీయ జనతా పార్టీ కొంత మిత్రపక్షాల సహాయ సహకారాలతో ఒక బలమైనటువంటి ప్రభుత్వాన్ని స్థాపించింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి స్థితిగతులు ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై నాలుగు నాటికి మారిపోయాయి. రెండు వేల పంతొమ్మిదిలో భారతీయ జనతా పార్టీకి ఏ ఒక్క మిత్రపక్ష సహకారం లేకుండా ఒక బలమైనటువంటి ప్రభుత్వాన్ని స్థాపించుకోగలిగేటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఉంది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమి కావచ్చు, అలానే బీహార్కి సంబంధించినటువంటి నితీష్ కుమార్కి సంబంధించినటువంటి కూటమి కావచ్చు, ఈ రెండు మిత్రపక్షాలు కూడా భారతీయ జనతా పార్టీకి వెన్నుదన్నులా నిలబడి రెండు వేల ఇరవై నాలుగులో ఒక బలమైన ప్రభుత్వాన్ని స్థాపించడం కోసం తమ వంతు సహాయ సహకారాల్ని అందించాయి. కానీ రాబోయేటువంటి రోజుల్లో ఆర్ఎస్ఎస్ చీఫ్ సూచనలు ఏవైతే ఉన్నాయో డెబ్బై ఐదు సంవత్సరాలకు పైబడినటువంటి నాయకులు భారతీయ జనతా పార్టీ నుంచి వైదొలగాలనేటువంటి సూచనలు కావచ్చు, ఆదేశాలు ఏవైతే ఉన్నాయో భారతీయ జనతా పార్టీకి గడ్డు కాలం రాబోతుందనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందువలనంటే గడిచిన ఏదైతే ఆ యొక్క పది సంవత్సరాలు, ఈ యొక్క ఒకటిన్నర సంవత్సరం అటు ఇటుగా పన్నెండు సంవత్సరాల కాలానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని మనం ఒక్కసారి పరిశీలిస్తే భారతీయ జనతా పార్టీ కంటే నరేంద్ర మోదీ గారే, నరేంద్ర మోదీ అంటే బీజేపీ, బీజేపీ అంటే నరేంద్ర మోదీ అనేలా, నరేంద్ర మోదీ లేకపోతే బీజేపీ లేదు అనేలా ఒక నెరేటివ్నెస్, ఒక ఆలోచన ఏదైతే ఉందో ప్రజల్లో బలంగా వెళ్ళిందనేది వాస్తవం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోదీ గారు రాజకీయాల నుంచి వైదొలిగితే బీజేపీ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు. నరేంద్ర మోదీ గారి తరువాత భారతీయ జనతా పార్టీలో ఒక బలమైన శక్తిగా ఆవిర్భవించారు అమిత్ షా.
ఏదైతే కేంద్ర హోంశాఖ మాత్యులుగా గడిచిన రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు కూడా ఈ దేశానికి సంబంధించినటువంటి హోం వ్యవహారాలను ఆయన చక్కబెడుతూ వస్తున్నారు. పేరుకే నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయినప్పటికీ ఈ దేశానికి సంబంధించినటువంటి అన్ని నిర్ణయాలు కావచ్చు, లేకపోతే భారతీయ జనతా పార్టీలో తీసుకోవాల్సినటువంటి అన్ని నిర్ణయాలను కూడా అమిత్ షా గారే తీసుకుంటారు. అమిత్ షా గారి సలహా సూచనల మేరకే భారతీయ జనతా పార్టీ నడుస్తుందనేటువంటి అపోహలు, ఆరోపణలు కూడా ఉన్నాయి. కానీ అందులో వాస్తవ వాస్తవాలను పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ అనేది ఆర్ఎస్ఎస్ విధి విధానాలకు లోబడి ఆర్ఎస్ఎస్ యొక్క సూచనలకు ఆధారంగానే నడుస్తుందనేది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. కాబట్టి ఏదైతే మోహన్ భాగవత్ గారు చేసినటువంటి వ్యాఖ్యలలో ఎటువంటి పరిణామాలు రాబోతున్నాయి, రాబోయేటువంటి రోజుల్లో నిజంగా ఈ దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు వైదొలిగి నూతన ప్రధానమంత్రి ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ నుంచి ఎన్డీఏ కూటమి నుంచి రాబోతున్నారా అనేటువంటి ఆలోచనలు కూడా ప్రజలలో భారతీయ జనతా పార్టీ వర్గాల్లో మొదలయ్యాయి. కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పరిస్థితులను చూస్తే ఏదైతే రెండు వేల పంతొమ్మిది నాటి పరిస్థితులు నేడు లేవు, రెండు వేల పద్నాలుగు నాటి పరిస్థితులు నేడు లేవు. కాంగ్రెస్ పార్టీ అలానే స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, స్థానిక పార్టీలు కూడా బలమైన శక్తులుగా మారి తమ తమ రాష్ట్రాల్లో తమ వంతు ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. అదే తరుణంలోనే ఒక బలమైనటువంటి నాయకుడిగా రాహుల్ గాంధీ కూడా ఆవిర్భవిస్తూ ఉన్నాడు. ఈరోజు చూసుకుంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పరిణామాలను చూసుకుంటే స్థానిక పార్టీల్లో ఎవరైతే ఆ పార్టీ అధ్యక్షుడు వారి తర్వాత తరం వారి తర్వాత తరమే ఆ పార్టీలో బలమైనటువంటి హస్తంగా, బలమైనటువంటి వ్యక్తిత్వంగా, బలమైనటువంటి నాయకులుగా వారు చెప్పిందే సాగుతుంది. అలానే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అయినప్పటికీ ఏదైతే గాంధీ కుటుంబం ఏదైతే ఉందో జవహర్లాల్ నెహ్రూ కుటుంబాన్ని మొదలుకొని నేటు రాహుల్ గాంధీ వరకు కూడా వారి కుటుంబ సభ్యులు మధ్యలో ప్రధానమంత్రిగా ఇతరితరులు పనిచేసినప్పటికీ వారు సూచించిన సూచనలకు మేరకే ఏదైతే భారతీయ జనతా పార్టీలో ఆర్ఎస్ఎస్ ఏ విధంగా బలమైనటువంటి పాత్ర పోషిస్తుందో కాంగ్రెస్ పార్టీలో కూడా ఏదైతే రాహుల్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, వీరు ఆశించిన విధంగానే కాంగ్రెస్ పార్టీ అనేది నడుస్తుంది. కానీ గడిచిన మూడు ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ కూడా నిరుత్సాహం, నిస్పృహ, బాధ, ఆవేదన కలగడం లేదు. రాబోయేటువంటి రోజుల్లో మేము తప్పకుండా విజయం సాధిస్తాము. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే విజయం సాధించాల్సి ఉండగా కేవలం ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి మిత్రపక్షంలో ఉన్నటువంటి ఈరోజు తెలుగుదేశం కావచ్చు, అలానే బీహార్కి సంబంధించినటువంటి నితీష్ కుమార్లు ఈ ఇరువురు లేకపోయి ఉంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఉండేది కాదు. కాబట్టి రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇండియా కూటమి ఒక బలమైన శక్తిగా ఆవిర్భవించి విజయ ఢంకాన్ని మోగించబోతుంది. రాబోయేటువంటి రోజుల్లో ఇండియా కూటమి విజయాన్ని సాధించబోతుందనేటువంటి విధంగా రాహుల్ గాంధీ తన ప్రతి కార్యక్రమంలో కూడా ప్రజలకు భరోసా కలిగిస్తూ ముందుకు అడుగులు వేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు కాంగ్రెస్లో కొంత మార్పు చెందాయి. దేశవ్యాప్తంగా కూడా డీలా పడినటువంటి కాంగ్రెస్ తిరిగి తన ఖాతాని తెరుచుకుంటూ ముందుకు అడుగులు వేస్తుంది. ఏదైతే రాహుల్ గాంధీ తాలూకా భారత్ జోడో యాత్ర ఏదైతే ఉందో సామాన్య ప్రజలలో కాంగ్రెస్ పార్టీ పట్ల, రాహుల్ గాంధీ పట్ల ఒక నమ్మకాన్ని తీసుకువచ్చే విధంగా రాహుల్ గాంధీ కృషి చేశారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోదీ ఒక బలమైనటువంటి ఫేస్గా కనబడతా ఉన్నారు. మరి నరేంద్ర మోదీ వైదొలిగితే ఎవరు ఆ స్థానాన్ని భర్తీ చేయగలరు, ఎవరు ఆ లోటును భర్తీ చేయగలరు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రాబోయేటువంటి రాజకీయ పరిణామాలను చూసుకుంటే భారతీయ జనతా పార్టీ ఇప్పటికే పది సంవత్సరాలను విజయవంతంగా పూర్తి చేసుకుని అనేక రాజ్యాంగ సవరణలతో, అనేక గొప్ప కార్యక్రమాలతో మునుపెన్నడు చేయని విధంగా ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, పెద్ద నోట్ల రద్దు కావచ్చు, డిమానిటైజేషన్కి సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, జిఎస్టీకి సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, ఇలా ప్రతి అంశంలో కూడా తమదైన ముద్ర వేసుకుంటూ కాంగ్రెస్ తరహా పరిపాలనను ఒక బలమైనటువంటి ముద్రను వేయాలనేటువంటి ప్రయత్నం అయితే భారతీయ జనతా పార్టీ కొనసాగిస్తూ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో మరి మోహన్ భాగవత్ గారు చేసినటువంటి వ్యాఖ్యల అనుసారం ఎటువంటి రాజకీయ పరిస్థితులు చోటు చేసుకుంటాయో కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక భారతీయ జనతా పార్టీ నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలకు పైబడినటువంటి నాయకులు రాజకీయ విరమణ చేస్తే భారతీయ జనతా పార్టీలో ఒక బలమైన శక్తిగా ఆవిర్భవించినటువంటి నరేంద్ర మోదీ స్థానాన్ని ఎవరు పూరిస్తారనేది కూడా దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. నరేంద్ర మోదీ గారి స్థానాన్ని భర్తీ చేయగల ఏకైక శక్తిగా ఏదైతే ఉత్తరప్రదేశ్కు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఒక్కరికే సాధ్యమవుతుందనే విధంగా కూడా భారతీయ జనతా పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. చూద్దాం రాబోయేటువంటి రాజకీయ పరిణామాలు ఏ విధంగా మారుతా ఉన్నాయి. ఈ దేశాన్ని నడిపించవలసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కావచ్చు, ప్రధానమంత్రి కుర్చీలో మార్పు రాబోతుందా, లేకపోతే రాబోయేటువంటి ఇరవై తొమ్మిది ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అందులో ఎవరు విజయం సాధించబోతున్నారు. ఇక బాహాబావిగా ఇటు భారతీయ జనతా పార్టీ కావచ్చు, అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రోజు రోజుకు బలపడతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కడ నిరుత్సాహపడకుండా, ఏదైతే వెనకడుగు వేయకుండా తనదైన శైలిలో పోరాటం కొనసాగిస్తుంది. చూద్దాం రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి రాజకీయ పరిస్థితులు ఈ దేశంలో మారబోతున్నాయి అనేది కూడా మనం వేచి చూద్దాం. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ గారు ఆశించిన విధంగా డెబ్బై ఐదు సంవత్సరాలకు పైబడినటువంటి నాయకులు రాజకీయ విరమణ చేస్తారా లేదా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. జై భీమ్, జై భారత్, జై హింద్.